Bandar ప్రజల సుదీర్ఘకాల కాంక ఆకాంక్ష మచిలీపట్నంలో లేదా అవనిగడ్డ, కైకలూరు, గుడివాడ, పెడన, బంటుమిల్లి, కృత్వెన్ను, గుడ్లవల్లేరు ఈ ప్రాంతాల నుంచి ఏ ఇబ్బంది వచ్చినా ఆరోగ్యపరంగా విజయవాడ పరిగెత్తాల్సినటువంటి పరిస్థితులు తప్పితే దగ్గరలో ఒక అరగంటలో పావు గంటలో చేరుకుంటాక ఇక్కడ మెరుగైన వైద్య సౌకర్యాలు లేకపోవటం అనేది తూర్పు కృష్ణా ప్రజల్లో చాలా ఎప్పటి నుంచి ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డి గారి దృష్టికి ఈ అవసరాన్ని, మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ యొక్క ఆవశ్యకతని తెలియజేయంగానే ఆయన ఇనిషియల్ గా, అంటే తర్వాత జిల్లాకు మెడికల్ కాలేజీ అని విస్తృతంగా వెళ్ళారు, కానీ ఇనిషియల్ గా ఆయన ఆలోచన చేసింది, అంటే ప్రాథమికంగా ఆయన ఆలోచన చేసింది ఒక మూడు లేదా నాలుగు మెడికల్ కాలేజీలు వెంటనే మొదలు పెట్టాలని చెప్పని, ఆ మూడు మెడికల్ కాలేజీ మొదలు పెడుతూ మొదలు పెట్టేటప్పుడు మోడీ గారి దగ్గరికి వెళ్ళి మీ నుంచి కూడా కొంత పార్టిసిపేషన్ కావాలని చెప్పని రిక్వెస్ట్ చేశారు. నలభై శాతం కేంద్ర ప్రభుత్వం, అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం
అరవై అరవై సెంటర్.
మూడు మెడికల్ కాలేజీని మంజూరు తీసుకొచ్చారు. ఆ మంజూరులో మచిలీపట్నానికి కూడా ఒకటి స్థానం కల్పించడం, అంటే ముఖ్యమంత్రి గారు ముందుగా తీసుకున్న మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని ముందు తీసుకున్న నిర్ణయాల్లో మచిలీపట్నం ముందు మూడిట్లో అది కూడా ఒకటి ఉండటం అనేది బందర్ మీద ఆయనకున్నటువంటి ప్రేమ, అభిమానం మనకు కనపడుతుంది. ఇవాళ ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ నిర్మాణానికి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు పనులు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ముందుగా ఇన్పేషెంట్ బ్లాక్లు, మూడు బ్లాక్లు ఇన్పేషెంట్ బ్లాక్లు నిర్మాణానికి ఈరోజు భూమి పూజ జరిగింది. ఈ త్వరితగతిన ఇరవై నాలుగు మాసాల్లో మెడికల్ కాలేజ్ నిర్మాణం చేసి పూర్తి చేసి అప్పచెప్తామని చెప్పని ప్రభుత్వంతో ఈ ఏజెన్సీ ఒప్పందం చేసుకోవడం జరిగింది. శరవేగంగా ఇక్కడ మెడికల్ కాలేజీ పూర్తయి వైద్య సేవలు అందించడం ద్వారా ఎప్పటి నుంచో ప్రజల ఆకాంక్షగా మిగిలిపోయినటువంటిది వారి కల నెరవేరే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయం మేరకు జరగటం.
గారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ నెల ముప్పయో తారీఖుకి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి ఏర్పడినటువంటి ఆరు దశాబ్దాల కాలంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఏర్పాటైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ ఇరవై మూడు మాసాలు, ఇరవై నాలుగు మాసాల్లో పదహారు మెడికల్ కాలేజీలు మంజూరు చేసుకోవడమే కాకుండా రేపు ముప్పయో తారీఖున రాష్ట్రంలోని పద్నాలుగు కొత్త మెడికల్ కాలేజీలకి పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వర్చువల్గా జరుగుతుంది. ఈ పద్నాలుగు మెడికల్ కాలేజీల్లో మచిలీపట్నానికి కూడా టెండర్ పూర్తయి ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో టెండర్ పూర్తయిపోయింది. దీన్ని పనులు ప్రారంభోత్సవానికి రేపు ముప్పయో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా ప్రారంభించబోతున్నారు. చరిత్రలో అంటే మచిలీపట్నంలో అసలు ఒక మెడికల్ కాలేజీ వస్తున్నటువంటి కళ, అంటే బందర్లో వస్తుందా రాదా అనేది రావాలి అనేటువంటి మచిలీపట్నం ప్రజల కాంక్ష జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం వల్ల అది నెరవేరటం. అదొకటే కాకుండా పోర్టు కూడా టెండర్ పిలిచి రేపు ఆరో తారీఖు పోర్టు పనులన్నింటి కూడా టెండర్కి రేపు జూన్ ఆరో తారీఖున టెండర్లు రిసీవ్ చేసుకుంటాకి చివరి తేదీగా ఉన్న పరిస్థితులు. అంటే ఈ స్థితిలో టెండర్ల పనులు ప్రారంభం అంటే పోర్టు టెండర్ల ప్రారంభోత్సవానికి కానీ, మెడికల్ కాలేజీ నిర్మాణానికి ఐదు వందల యాభై కోట్లు మంజూరు చేయటం, దానికి టెండర్ పిలిచి రేపు ముప్పయో తారీఖున పనులు ప్రారంభోత్సవం చేసుకోవటం, అలాగే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఫిషింగ్ హార్బర్ కూడా కొత్త ఫిషింగ్ హార్బర్, అట్లాగే సముద్రంలోకి వెళ్ళేటువంటి మన భాషలో పరిభాషలో మాట్లాడుకునేటువంటి మొగ అంటే దాని గ్రాయిన్స్ అటు ఇటు సముద్రానికి కాలువకు అటు ఇటు రాతి గోడల నిర్మాణం, సముద్రంలోకి మరో కిలోమీటర్ పైచిలకు గోడ నిర్మాణానికి, అంటే సముద్రం మేట వేయకుండా బోట్లు వెళ్ళటానికి ఎక్కడా కూడా ఇసుక మేట అడ్డు రాకుండా కాలువ లోతు చేస్తూ డ్రెడ్జింగ్ చేస్తూ కాలువను ఇంకా మరో కిలోమీటర్ పొడిగించేదానికి గోడలు కట్టేదానికి ఆయన మంజూరు చేయటం, అవి కూడా పనులు మంజూరు శాంక్షన్ అయిపోయి అవి కూడా పనులు ప్రారంభోత్సవం అయినాయి. అలాగే ఇవాళ ఈ రేపు ముప్పయో తారీఖున అంటే ఆయన పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి రెండవ సంవత్సరం పూర్తయిన రోజున ఈ మెడికల్ ఆయన జాతి మీదుగా పద్నాలుగు మెడికల్ కాలేజీలకి శంకుస్థాపన జరగటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గర్వపడుతుంది. ఇవాళ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు ఎవరైతే జగన్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆశించారో ఇన్ని కోట్లాది మంది గర్వపడేటువంటి రోజు. ఎస్, మేము ఓటేసిన దానికి జగన్ మంచి పనులు చేస్తున్నాడు. పద్నాలుగు అంటే రాష్ట్రం మొత్తం అంటే అరవై సంవత్సరాల్లో పదకొండు మెడికల్ కాలేజీలను మనం నిర్మాణం చేసుకుంటే ఈ ఒక్క రెండు మాసాల్లోనే పదహారు మెడికల్ కాలేజీలు మంజూరు చేసుకోవటం, పద్నాలుగు మెడికల్ కాలేజీలు రేపు ముప్పై తారీఖున పనులు ప్రారంభోత్సవం చేసుకోవటం జగన్ జగన్ చేతుల మీద జరగటం మనందరికీ ఆనందదాయకమైన విషయం.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపె
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే.